సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Rashmika Mandhana లీడ్ రోల్లో the girl friend అనే ఒక సినిమా వచ్చింది. ఈ సినిమా మంచి బజ్ కూడా ఏర్పాటు అయిపోయింది. చాలాసార్లు ఈ సినిమాలో Rashmika పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంటుందని, National Award కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అల్లు అరవింద్ గారు కూడా మాట్లాడడం జరిగింది. సో ఆ రకంగా ఈ సినిమా మీద కొద్దిగా ఎక్స్పెక్టేషన్స్ అయితే క్రియేట్ అయ్యాయి. మరి ఎలా అనిపించింది ఈ సినిమా, మీకు ఎలా అనిపించింది, మీ రివ్యూ ఏంటి సార్?
అంటే తనకి అనిపించిన కథని రాసుకుంటూ వెళ్ళాడు ఆయన. అయితే ఆ సందర్భంగా కొంచెం సమాజాన్ని కూడా చదివి ఉంటే ఇంకొంత వివరంగానే స్క్రిప్ట్ తయారై ఉండేది. ఫోకస్డ్గా క్యారెక్టర్స్ మీద, అంటే ఒక నాలుగైదు క్యారెక్టర్లు అనుకుని ఆ క్యారెక్టర్ల మీద ఫోకస్డ్గా వెడుతూ ఆ ఫోకస్ రెండు క్యారెక్టర్ల మీద ఎక్కువ అవడం చేత మిగిలిన రెండు క్యారెక్టర్లు కూడా అవుట్ ఫోకస్లోకి వెళ్ళిపోయి అలా నడిచింది ఆ సినిమా.
ఓకే.
దాంతో జనాలకి ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నారు వీళ్ళు అనేటువంటి ఒక అభిప్రాయం కలుగుతుంది. అలా కాకుండా ఇంకా చాలా విషయాలు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్న కథ అది. అంటే ప్రధానమైన పాయింట్ ఏంటంటే ఆడపిల్లలు వాళ్ళని పురుషాధిక్య సమాజంలో ఉన్నాం మనం. ఈ పురుషాధిక్యత ఖచ్చితంగా ఉండి తీరాలి అని బలంగా కోరుకుంటున్నటువంటి మేల్ సొసైటీ బలంగా ఉన్నటువంటి ప్రపంచంలో బతుకుతున్నాం. ఈ విషయాన్ని ఏదో మేరకు మాట్లాడాలని అనుకున్నాడు ఆయన, రాహుల్ రవీంద్రన్.
ఓకే.
అనుకోవడం తప్పు కాదు, అనుకోవడం తప్పు కాదు కానీ గతంలో అంటే తొంభై దశకానికి ముందు కంటే కూడా ఇప్పుడు బాగా పెరిగింది ఇది. అంటే ఇలాగే ఉండాలి, ఆడపిల్లలు ఇలాగే ఉండాలి అనేటువంటి పరిస్థితి ఒకప్పుడు తక్కువ ఉండేది, ఇప్పుడు మరీ ఎక్కువైపోయింది. పర్టికులర్గా ఈ జనరేషన్ ఈ జనరేషన్ యూత్లో, మేల్ యూత్లో పర్టికులర్గా ఆడపిల్లల మీద కొంచెం వ్యతిరేక భావనలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ పెరగటంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మనం సాంప్రదాయంగా ఎలా ఉండాలని చెప్పాయి మన ఆధ్యాత్మిక టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ కూడా ఏం చెప్పాయి, మహిళ ఇలా ఉండవలెను అని చెప్పాయి. ఇలా ఎందుకు ఉండటం లేదు వీళ్ళు అని చెప్పి, నేను మా ఇంట్లో మా అమ్మని చూశాను, మా నాన్నని చూశాను, వాళ్ళు ఇలాగే ఉన్నారు, వీళ్ళు కూడా ఇలాగే ఉండాలి అని ఒక పిక్చరు బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయి వెడుతున్నారు. ఈ వెళ్ళటం వలన ఆడపిల్లలు చాలా సఫకేటివ్గా ఉన్నారు ప్రస్తుతం. ఉండటంతో పాటు రివోల్ట్ కూడా అదే లెవెల్లో తయారైంది. అంటే వాళ్ళు చాలా చూజీగా ఉంటున్నారు. ఇలాంటి వేషాలు చూసి ఈ వేషాలని ముందే గమనించి వీళ్ళని ఎలా అడ్డుకోవాలో అలా అడ్డుకునేటువంటి ప్రయత్నం పద్ధతిగా చేస్తున్నారు.
అంతే తప్ప సరెండర్ కావట్లేదు. గతంలో లాగా సరెండర్ అవ్వటం అనేది చాలా తగ్గిపోయింది. తగ్గిపోవడం కాదు, అసలు లేదు, అంత ఈజీగా లేదు. అంటే గతంలో ఉన్నంత ఈజీగా ఆడపిల్లల్ని ట్రాప్ చేయటం అనేది ఇప్పుడు జరగటం లేదు. మోసాలు జరగచ్చు, మోసాలు జరగటం లేదని నేను అన్ను, కానీ ఇది మోసం అనే కంటే కూడా ఇది ఆడపిల్లల వైపు నుంచే జరుగుతోంది ఎక్కువ. అంటే వాళ్ళే తిరస్కరిస్తున్నారు వీళ్ళ ధోరణి నచ్చక, వాళ్ళు మోసం చేస్తున్నారు అని చెప్పి వీళ్ళు వెళ్ళి దాడులు చేస్తున్నారు. ఈ దాడులు పెరుగుతున్న క్రమాన్ని బట్టి వాళ్ళు తిరస్కరిస్తున్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈ సామాజిక అంశాలన్నీ కూడా ఆ కథలో మాట్లాడి ఉండాల్సింది. తను మాట్లాడితే దానికి ఒక డెప్త్ వచ్చేది. సబ్జెక్టుకి డెప్త్ రావాలి.
ఓకే.
ఒక డెప్త్ లేని సబ్జెక్టులో క్యారెక్టర్ డీటెయిల్స్ వర్కౌట్ చేసి క్యారెక్టర్లను విపరీతంగా ఎలివేట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి అద్భుతమైన పెర్ఫార్మెన్స్ రాబట్టేసి తద్వారా సినిమా ఎక్కేస్తుంది జనాలకి అనుకుంటే పొరపాటు అవుతుంది అనేందుకు అద్భుతమైన ఉదాహరణ గర్ల్ ఫ్రెండ్ సినిమా. మంచి సబ్జెక్ట్ తీసుకున్నాడు, తీసుకోవటం తప్పని నేను అనుకోను, కానీ అది మాట్లాడి తీరవలసిన కథ. కానీ అది మాత్రమే కాదు, అంటే ఒక ఆడపిల్ల ప్రస్తుతం ఎలా ఉంది అంటే పాత రోజుల్లో రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి, అట్టర్ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి అప్పుడే కొత్తగా అర్బన్ కల్చర్లోకి ఎంటర్ అయ్యి కాలేజీలోకి వచ్చి బేలగా బిత్తర బిత్తరగా చూస్తూ అలా వెళ్ళేటువంటి అమ్మాయిలు, ఆ జనరేషన్ వెళ్ళిపోయింది. ఇంటర్నెట్ మన జీవితంలోకి ప్రవేశించి దాదాపు ముప్పై ఏళ్ళు అయింది. ఈ అమ్మాయి వయసు ఇరవై రెండు సంవత్సరాలని చెప్తాడు ఆయన సినిమాలో. ఇది పీరియాటికల్ సినిమా కాదు, ఇప్పుడు జరుగుతున్న కథగానే చెప్తాడు దాన్ని. చెప్పినప్పుడు ఈ ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి ఇంటర్నెట్కి డెఫినెట్గా ఎక్స్పోజ్ అయి ఉంటుంది, తన దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది కాబట్టి ఇంటర్నెట్కి ఎక్స్పోజ్ అయ్యి ఏదో మేరకు అర్బన్ ఏరియాలోనే చదువుకున్నట్టుగా అమ్మాయి ఫాదరు ఆ నేపథ్యము అర్థమవుతుంది.
అవును.
అమ్మాయి అట్టర్ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన అమ్మాయి కూడా కాదు. కాకపోతే కొంచెం తెలుగు ఇంగ్లీషు మధ్య స్విచ్చింగ్కి కొంచెం టైం తీసుకునే బాపతు తప్ప ఇంకేమీ కాదు అమ్మాయి. ఆ అమ్మాయి జ్ఞానం ఉన్నటువంటి అమ్మాయే. అటువంటి అమ్మాయి అతను అతన్ని ప్రాపర్గా స్మెల్ చేయలేకపోవడం, అతను చాలా క్లారిటీతో ఉంటాడు మొదటి నుంచి. అంటే అతనికి చాలామంది ఈ జనరేషన్ మగపిల్లల్లో చాలామందికి ఒక మూఢనమ్మకం ఏంటంటే హౌస్ హోల్డ్ వర్క్ ఏదైనా సరే హౌస్ కీపింగ్ పనులన్నీ కూడా ఆడవాళ్లే చేయాలండి, మనకేమిటి సంబంధం అనే అభిప్రాయం చాలా బలంగా ఈ జనరేషన్ యూత్లో కనిపిస్తోంది. యూత్లో అంటే పర్టికులర్గా స్టూడెంట్స్లో, అంటే వాళ్ళు ఇంట్లో చూసింది ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు వాళ్ళు.
ఓకే.
ఇంట్లో మా మదరే చేస్తుంది కదా అన్ని పనులు, ఉద్యోగానికి వెడుతూ కూడా అని వీళ్ళు ఫీడ్ చేసేసుకుంటున్నారు మనసులో. ఫీడ్ చేసుకుని వంట అనేది వాళ్ళు చేయాలి, వాళ్ళు చేస్తే మనం తిన మనం తినాలి తప్ప వండకూడదు అనేటువంటి ఒక కల్చర్ ప్రబలిపోయింది. రెండోది, ఒక పిల్ల ఒక పిల్లవాడు ఒక పిల్ల ఆ తరహాలోకి వచ్చేసిన తర్వాత వీళ్ళని కొంచెం అతిగా ముద్దుగా గారాబంగా పెంచుతున్నటువంటి క్రమంలో కూడా వీళ్ళకి ఇంట్లో పనులు చెప్పట్లేదు. మా రోజుల్లో ప్రతి పని పిల్లలకే చెప్పేవాళ్ళు, మేమే రోడ్ల మీద పడి అన్ని పనులు చేసేవాళ్ళం. ఏది బియ్యం పట్టించటం, వడ్లు తీసుకెళ్ళి మిల్లుకెళ్ళి బియ్యం పట్టించ తీసుకురావడంతో సహా చేసి పడేసేవాళ్ళు. ఈ జనరేషన్ పిల్లలకి చిన్న పని చెప్పినా సాధ్యం కాదు వాళ్ళకి. వాళ్ళు కంగారు పడతారు ముందు, ఇది మాకు ట్రైన్ చేయలేదు కదా అంటారు వాళ్ళు. విచిత్రమైన ప్రశ్న అడుగుతారు, మీరు చిన్నప్పటి నుంచి మా చేత పనులు చేయించకుండా ఇప్పుడు సడన్గా రైతు బజార్కి వెళ్ళి కూరలు తెమ్మంటున్నారు ఏమిటి అని క్వశ్చన్ చేసే పరిస్థితిలో పిల్లలు ఉన్నారు ఇప్పుడు. ఈ పిల్లలు కాలేజీలోకి వెళ్ళిన తర్వాత వీళ్ళ బిహేవియర్ కూడా అలాగే ఉంటుంది. వీళ్ళ రూమ్స్ అంటే ఆ అబ్బాయి రూమ్ పర్టికులర్గా ఈ సినిమాలో హీరో క్యారెక్టర్ చేసినటువంటి హీరో అని అని తీరవలసినటువంటి పాత్ర అది. ఆ హీరో అనేటువంటి క్యారెక్టర్ చేసినటువంటి యాక్టర్ అతను చాలా బాగా పెర్ఫామ్ చేశాడు ఆ క్యారెక్టర్ని. దీక్షిత్ శెట్టి బాగా చేశాడు.
అవును,
అతను ఇంతకుముందు నానితో ఒక సినిమా చేశాడు దసరాలో, అది కూడా చాలా బాగా చేశాడు.
దసరా
ఈ సినిమాలో క్యారెక్టర్ని అర్థం చేసుకుని ఆ క్యారెక్టర్ని ఏ లెవెల్లో పోర్ట్రేట్ చేయాలో ఆ పద్ధతిలో చేశాడు. అందుకు అతన్ని అప్రిషియేట్ చేయాలి. అయితే ఇన్ the same time ఆ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్ డిజైనింగ్ మీద కూడా డైరెక్టర్ శ్రద్ధ పెట్టాడు. అలా వాడి రూమ్ చాలా గందరగోళంగా ఉంచుకుంటాడు. ఈ అమ్మాయితో ప్రేమలో అంటే ఈ అమ్మాయిని తన ప్రేమలోకి లాక్కున్న తర్వాత ఈ అమ్మాయి నా ప్రాపర్టీ అని అతను కాలేజీలో డిక్లేర్ చేస్తాడు. ఆ డిక్లేర్ చేసిన చేయటం ఎలా జరుగుతుందంటే ఈ అమ్మాయికి ఇష్టమైనటువంటి సినిమా చూపించడానికి తన రూమ్కి ఆహ్వానించి ఆ ప్రయాణంలో ఆ మాట్లాడుతూ ఆ అమ్మాయిని కిస్ చేస్తాడు అతను. ఈ విషయాన్ని తనే ప్రమోట్ చేస్తాడు, ప్రచారంలో పెడతాడు. ఈ ప్రచారంలో పెట్టిన మరుక్షణం ఆ అమ్మాయి పట్టుకుని నాలుగు కొట్టి ప్రైవసీ మన ఇద్దరికీ సంబంధించిన విషయాన్ని మార్కెట్లో ఎందుకు పెట్టావని కొట్టు ఉండాలి. ఈ జనరేషన్ అమ్మాయిలు అలాగే కొడుతున్నారు కూడా. కానీ ఈ అమ్మాయి అలా బేలగా ఉండిపోతుంది, మౌనంగా ఉండిపోతుంది. అమ్మాయికి అర్థమవుతుంది, తను సెన్స్ చేస్తుంది, నా నా ప్రైవసీని వీడు మార్కెట్లో పెట్టాడు అని ఆ అమ్మాయి అర్థం చేసుకున్నట్టుగా ఆ అమ్మాయి కళ్ళల్లో కనిపిస్తుంది. కానీ రియాక్షన్ ఉండదు తెర మీద. అంటే డైరెక్టర్ గారు నువ్వు రియాక్ట్ కావాలని చెప్పడు ఆ అమ్మాయికి. అందువలన అలా చూస్తుంది. కానీ నిజానికి ఆ నటించినటువంటి నటికి ఆ అభిప్రాయం కలిగి ఉండొచ్చు, ఇదేమిటి ఇంత బేలగా ఉంది పాత్ర అనిపించి కూడా ఉండొచ్చు.
ఓకే.
కానీ కమిట్ అయ్యాం కాబట్టి చేసేద్దామని చేసినట్టుగా ఉంది Rashmika.
సరే, ఏదేమైనప్పటికీ అలా మొదలవుతుంది ప్రయాణం వీళ్ళది. మొదలైన తర్వాత గ్రాంటెడ్గా తీసేసుకుంటాడు ఇతను. ఈ అమ్మాయి నా ప్రాపర్టీ అని డిక్లేర్ చేసేసి, దాదాపుగా అర్జున్ రెడ్డి సినిమాలో కూడా ఈ ధోరణి ఉంటుంది.
ఓకే.
ఇది నా పిల్ల అని చెప్తాడు. ఇది నా పిల్ల అనే డైలాగ్ తప్ప మిగిలిన అభినయాలన్నీ ఉంటాయి ఇందులో. ఉండి ఇక అక్కడి నుంచి ఆ అమ్మాయి అతనికి రూమ్కి రెగ్యులర్గా వచ్చి అతను అలా పడేసినటువంటి దుప్పట్లన్నీ మడతపెట్టి అతని బట్టలన్నీ జాగ్రత్తగా లాండ్రీకి పంపించి ఆ రూమ్ తుడిచి ఊడ్చి తుడిచి అక్కడ ఉన్నటువంటి గిన్నెలన్నీ కడిగి దాన్ని నీట్గా పెట్టి వెళ్ళటం తన బాధ్యతగా చేసేస్తూ ఉంటుంది అమాయకంగా. అంత ఇన్నోసెన్స్ని ఆ క్యారెక్టర్లో డ్రైవ్ చేస్తూ వెళ్ళాడు. అంటే అతని క్యారెక్టర్ ఏమిటి అని చెప్పే ప్రయత్నమే అది. ఇంకోలా కూడా చెప్పచ్చు. అంటే నువ్వు గర్ల్ ఫ్రెండ్ కదా, నువ్వేంటి అసలు పట్టించుకో, మా గది చూడు ఎంత దారుణంగా ఉందో అని అలా సెన్సిబుల్గా వెళ్ళుంటే కొంచెం సినిమా లెవెల్ పెరిగేది. మా రూమ్ ఇంతకంటే దారుణంగా ఉంటుంది, నువ్వు వచ్చి క్లీన్ చేయి అని అమ్మాయితో అనిపించుంటే ఆ సినిమా ఒక లెవెల్కి వెళ్ళుండేది. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఆడపిల్లల స్థాయి కొంచెం పెరిగింది, గతంలో పరిస్థితి కాదు. వీళ్ళు ఎప్పుడైతే పెరుగుతున్నారో మగపిల్లలు మరీ సాంప్ర సాంప్రదాయంగా తయారవుతున్నారు. ఈ రెండిటి మధ్య అంటే వాళ్ళు పెరగటము వీళ్ళు పడిపోవటము వెనకాల ఉన్నటువంటి సామాజిక నేపథ్యాన్ని మాట్లాడి ఉంటే సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళుండేది. అది జరగలేదు. ఈ అమ్మాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు హీరో గారు. తీసుకెళ్తే అక్కడ హీరో గారి మదర్ కండిషన్ ఏంటనేది ఆ అమ్మాయి అబ్జర్వ్ చేస్తుంది, భయపడిపోతుంది. అంటే ఆ మదర్కి ఒక డైలాగ్ ఉండదు ఈ సినిమాలో, భయంగా ఉంటుంది. అంటే ఇంటికి భర్త యజమాని, భర్త చనిపోయిన తర్వాత కొడుకు యజమాని, మనకు సంబంధం లేదు. మనం ఆ రోజున ఈ రోజున కూడా బానిసలమే. బానిస బానిసగానే వ్యవహరించాలి తప్ప డైలాగులు చెప్పకూడదని ఎస్వి రంగారావు గారు చెప్తారు పాండవ వనవాసం సినిమాలో. ధిక్ బానిసలకింత అహంభావమా అంటాడు ఆయన. అలా బానిసలకు అహంభావమా అని కొడుకు ఎక్కడ అంటాడో భర్త ఎక్కడ అంటాడో అని అలా పనిచేసుకుని వెళ్ళిపోయే క్యారెక్టర్గా రోహిణి క్యారెక్టర్ని డిజైన్ చేశారు. అలా నేను పెళ్లి చేసుకుంటే ఒకవేళ ఇతన్ని నా కండిషన్, నేను ఆ అమ్మాయి ఆవిడ ప్లేస్లోకి నేను రీప్లేస్ అవుతాను కదా అని ఈ అమ్మాయికి అనిపిస్తుంది. అనిపించిన మరుక్షణం మీ మదర్ ఏమిటి ఇలా ఉన్నారు, అసలు పరిస్థితి ఏమిటి, నువ్వేమనుకుంటున్నావు, అసలు ఆడపిల్ల అంటే ఏమంటే ఏమనుకుంటున్నావు, కంపానియన్షిప్ అంటే ఏమనుకుంటున్నావు, నువ్వు నువ్వు ఇలాగే ఆలోచించేటువంటి ఒక రోబోట్ లాగా అనుకుంటున్నావా, నువ్వు చెప్పినట్టు వినే మనిషిని కోరుకుంటున్నావా? ఇది కూడా డైరెక్టర్ గారు అద్భుతంగా డీల్ చేశాడు. ఇతన్ని కాలేజీలో జాయిన్ అవగానే ఒక అమ్మాయి ప్రేమిస్తుంది. ప్రేమించటం అంటే తన పద్ధతిలో ఇష్టపడుతుంది. ఇష్టపడి వెళ్ళి అడుగుతుంది, అబ్బాయి నిన్ను నేను ఇష్టపడుతున్నాను, మన ఇద్దరం కలిసి ట్రావెల్ అవుదామా సరదాగా అని. అడిగినప్పుడు ఇతను రిజెక్ట్ చేస్తాడు.
ఎందుకు రిజెక్ట్ చేస్తాడు అంటే ఇతను ఇతనిలో విపరీతమైనటువంటి ట్రెడిషనల్ భావజాలం నరనరాన నిండి ఉంటుంది. ఈ నిండి ఉన్నటువంటి వ్యక్తి ఈ అమ్మాయి ఇలా ప్రపోజ్ చేస్తున్న అమ్మాయి మనం చెప్పిన మాట డెఫినెట్గా విందనేది వాడికి స్ఫురిస్తుంది. వాడు Smell చేస్తాడు వెంటనే.
Okay.
స్మెల్ చేసి ఈ అమ్మాయి జోలికి మనం వెళ్ళకూడదు, ఆ అమ్మాయి గ్రాంటెడ్గా వచ్చేస్తుంది, వచ్చినప్పటికీ మనం ఈ ఏరియాలో ఎంటర్ కాకూడదు, ఇది కొంచెం అసాంప్రదాయంగా ఉంది, మనం ఏ క్షణమైనా ఈ అమ్మాయి మనని తన్ని తగలేసే ప్రమాదం ఉంది అనేది గుర్తిస్తాడు వాడు. గుర్తించి బానిస మనస్తత్వం ఉన్నటువంటి అమ్మాయిల కోసం సెర్చ్ చేస్తాడు. ఆ సెర్చ్లో ఈ అమ్మాయి దొరుకుతుంది, ఈ Rashmika అనేటువంటి అమ్మాయి దొరుకుతుంది.
ఓకే.
వెంటనే ఈ అమ్మాయిని తన జాలంలో వేసుకునేటువంటి ప్రయత్నం, ప్రేమ జాలం విసురుతాడు. విసిరి పట్టుకొని కట్టేసి దొడ్లో పెట్టేసే ప్రయత్నం చేస్తాడు. చాలా స్పష్టంగా చెప్తాడు, నేను నిన్ను దొడ్లో కట్టేయబోతున్నాను అని. అంటే నువ్వెందుకు చదవాలి అనే పద్ధతిలో వ్యవహరిస్తాడు. అంటే దాదాపుగా ఈ అమ్మాయి ఎప్పుడైతే వచ్చి తన గది తుడుస్తోందో రోజు ఒక పని మనిషిలాగా, ఆ అమ్మాయి మీద తనకి యాజమాన్య హక్కులు వచ్చేసినట్టుగా భావిస్తాడు. World negative rights controlled by అని చెప్పి గతంలో సినిమా పోస్టర్ల కింద వేసేవాళ్ళు, రావుల అంకయ్య గౌడ్ గారి పేరు. అలా ఈ అమ్మాయి పాలిటి తాను రావుల అంకయ్య గౌడ్లా ఫీల్ అవుతాడు అతను. ఫీల్ అయిపోయి ఆ అమ్మాయి గదికి వచ్చేస్తూ ఉంటాడు. వచ్చేసి అక్కడే పడుకుంటాడు. అక్కడి నుంచే లేచి ఒకరోజు అక్కడ ఉండగా ఆ ఫాదర్ చూస్తాడు, అమ్మాయి ఫాదర్ చూసి ఆ అమ్మాయిని మీద విపరీతంగా ద్వేషం కక్కుతాడు. అది కూడా మేల్ చావనిస్టిక్ బిహేవియర్. దాన్ని కూడా చాలా అద్భుతంగా పోర్ట్రైట్ చేశాడు డైరెక్టర్. అంటే తండ్రి అయినా లవరైనా ఎవరైనా పురుషులు పురుషులే, వాళ్ళ ప్రవర్తనలోనూ వాళ్ళు మహిళల్ని చూసే పద్ధతిలోనూ కూతుర్ని కూడా అలాగే చూస్తారు వాళ్ళు అనేటువంటి ఒక నగ్న సత్యాన్ని తెర మీద చాలా బాగా రావు రమేష్ పాత్ర ద్వారా ఆయన అర్థం చేయించాడు. అందుకు కూడా రాహుల్ రవీంద్రన్ అనే దర్శకుడిని మెచ్చుకోవాలి, అతనే స్క్రిప్ట్ రైటర్ కూడా కాబట్టి అతను రాసుకున్నటువంటి కథ ఇది.
ఓకే.
అంతా బాగానే ఉంది, అంటే ప్రతిదీ చాలా అద్భుతంగా నడిపాడు. ఈ క్యారెక్టర్లన్నీ అంటే రావు రమేష్ క్యారెక్టరు, అలాగే ఈ దీక్షిత్ శెట్టి చేసినటువంటి క్యారెక్టరు, Rashmika చేసినటువంటి భూమా క్యారెక్టరు, వీటితో పాటు తను పో పోషించినటువంటి ప్రొఫెసర్ క్యారెక్టర్, రాహుల్ రవీంద్రన్ ప్రొఫెసర్గా నటిస్తాడు. ఆ అమ్మాయిని కొంచెం డ్రైవ్ చేసే క్యారెక్టర్ అది. ఆ క్యారెక్టర్ని ఇంకొంచెం నడిపి ఉంటే బాగుండేది.
అంటే అక్కడ ఆ అబ్బాయి అలా ఎందుకు తయారయ్యాడు అనేది, ఆ అబ్బాయి మాత్రమే, అక్కడ సొసైటీ మొత్తం డల్గా ఉంటుంది. అంటే ఈ క్యారెక్టర్ల వరకు ఫోకస్లోకి వచ్చి మిగిలిన ప్రపంచం అంతా అవుట్ ఫోకస్లోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళకూడదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ వీళ్ళ ఏజ్ గ్రూప్ బ్యాచ్ కాబట్టి వాళ్ళు కూడా రియాక్ట్ అవ్వాలి కదా, వాళ్ళ కంట్రిబ్యూషన్ ఉండాలి కదా ఈ సన్నివేశాలకి.
ఓకే.
ఆ కంట్రిబ్యూషన్ని జస్ట్ వాళ్ళు వాళ్ళని ప్రేక్షక స్థానంలో ఉంచాడు డైరెక్టర్, అది తప్పు. అది కాకుండా ఈ అమ్మాయి ఈ సఫర్ అవుతోంది, ఆ సఫరింగ్ మీద అతన్ని సమాజం నిలబెట్టి ఉంటే, అంటే మహిళలు మిగిలిన ఆడపిల్లలు ఏంటి వాడి బిహేవియర్ ఏంటి, వాడిని అసలు నువ్వు ఎలా టాలరేట్ చేస్తున్నావు అని చెప్పి నిలబెట్టి కడిగేసేటువంటి పరిస్థితి, వాడికి జ్ఞాన ప్రసరణ గావించేటువంటి పరిస్థితి అట్నుంచి జరిపుంటే చాలా అద్భుతంగా ఉండేది. అయితే ఈ అమ్మాయి ఫైనల్గా ఇంత టార్చరు అనుభవించి, పైగా ఈ అమ్మాయి ఒక దశకి వాడిని రిజెక్ట్ చేస్తుంది. కష్టం బాస్, నీతో ప్రయాణం నా వల్ల కాదు, నీ గొడవ నువ్వు పడు, నా గొడవ నేను పడతాను, మనం బ్రేకప్ అంటుంది. ఈ బ్రేకప్ అనగానే అమ్మాయి క్యారెక్టర్ మీద దాడి మొదలు పెడతాడు వాడు. నాతోనే గ్రాంటెడ్గా తీసుకుని ఇలా బిహేవ్ చేసిందంటే ఈ అమ్మాయికి కాల్ గర్ల్కి పెద్ద తేడా లేదు అని ఒక పోస్టర్ వేసేస్తాడు. ఆ పోస్టర్ వేసిన తర్వాత అయినా వాడిని చితక్కొట్టు ఉండాలి. ఎవరు ఆ పోస్టర్ మౌనంగా చూస్తూ ఉండిపోతారు ఆడపిల్లలు. ఆ సీన్ తప్పు. వాళ్ళు వెంటనే వెళ్ళి రియాక్ట్ అయ్యి వాడిని కొట్టాలి. మాకంతా తెలుసు, కథ అంతా చూస్తూనే ఉన్నాం, రోజు ఇక్కడ జరుగుతున్న స్టోరీ ఇది, నువ్వు ఇలా బిహేవ్ చేయటం వెనకాల కారణాలు ఇవి అని చెప్పి వాడు నాలుగు బాధ ఉంటే అక్కడి నుంచి కథ హైప్ అయి ఉంటే కనుక ఇంకోలా ఉండుండేది.
ఓకే.
మౌనంగా అమ్మాయి ఏడుస్తూ ఆ అమ్మాయిని, అంటే వాడి ఎక్స్ అంటే వాడిని ఇష్టపడినటువంటి అమ్మాయికి వాడు తెలుసు, వాడు తనని స్మెల్ చేసి భయపడి వదిలేశాడు అనే విషయం ఆ అమ్మాయికి తెలిసి ఈ అమ్మాయిని కొంత జ్ఞానపరిచే ప్రయత్నం చేస్తుంది. అంటే వాడు నీకు కరెక్ట్ కాదు, నువ్వు చాలా అద్భుతము, నువ్వు నీలో చాలా హిడెన్ టాలెంట్స్ ఉన్నాయి, అవన్నీ బయటకు తీసుకురావడానికి వాడు అవకాశం కల్పించడు, వాడు నిన్ను కట్టేసి దొడ్లో కట్టేద్దాం అనే ప్రయత్నంలో ఉన్నాడు, దయచేసి వాడి జోలికి వెళ్ళకు, వాడిని వదిలిపెట్టేయడం బెటర్ నువ్వు అని చెప్పి ఒక అడ్వైజ్ ఇస్తుంది. పైగా వాడిని నేను స్మెల్ చేశాను, వాడిని నేను ఇష్టపడ్డాను, వాడి దగ్గరికి వెళ్ళిన వెళ్ళిన తర్వాత వాడి సినిమా నాకు అర్థమైంది, సో వాడి జోలికి వెళ్ళకు, వాడు చాలా దారుణమైన క్యాండిడేట్ అని చెప్తుంది. అయితే ఈ అమ్మాయికి అప్పుడు అర్థం కాదు అర్థం కాదు తర్వాత ఆ అమ్మాయి అమ్మాయికి సపోర్టుగా నిలబడుతుంది, సినిమా అలా డ్రైవ్ అవుతుంది. ఫైనల్గా ఆవిడ వీడి దుర్మార్గాలన్నింటినీ మైక్ పట్టుకుని చెప్పేసి, అబ్బాయి నువ్వు నేను నువ్వేందైతే ప్రపంచానికి చెప్పదలుచుకున్నావో అవన్నీ నేను చెప్పేశాను, సో ఇక నువ్వేం చేస్తావో చేసుకో, నీ కర్మ అనేసి వదిలేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి తన లైఫ్లో తను మూవ్ ఆన్ అయిపోయి ఒక హైట్స్కి వెళ్ళిపోతుంది.
Okay.
ఇది స్టోరీ. ఈ స్టోరీలో సమాజం పాత్రని, అలాగే ఈ రోజున పిల్లల బిహేవియర్లో వస్తున్న మార్పుల్ని, దీనికి సమాజం ఇచ్చినటువంటి కంట్రిబ్యూషన్ని కూడా కలిపి మాట్లాడి ఉంటే డెఫినెట్గా ఇది మంచి సినిమా అయ్యేది. ఇది నీడ్ ఆఫ్ the hour అంటారు జనరల్గా. ఈ టైంకి అవసరమైన సినిమా అది. ఈ సమయంలో అవసరమైన సినిమా చేశాడు అతను. ఆ అవసరమైన సినిమాని ఇంకొంచెం బాధ్యతతో గనక తీసుంటే, కొంచెం అధ్యయనం చేసి సామాజిక అధ్యయనము జరిపి సినిమా తీసుంటే ఇది డెఫినెట్గా బెటర్ సినిమా అయ్యేది.
ఓకే.
అది ఎప్పుడైతే ఆ కళ్ళజోడు వదిలేశాడో సినిమా నేరో అయిపోయింది. సినిమా నేరో అయిపోవడంతో కామన్ మ్యాన్కి అది రీచ్ అవటానికి, అంటే ఆ లోతులు తెలిసిన వాళ్ళకి ఎక్కుతోంది కానీ ప్లెయిన్గా సినిమాగా చూసిన వాళ్ళకి అది లాగ్ అవుతోంది.
ఓకే.
అది ప్రమాదం. అందుకని ఇది ఒక మిక్స్డ్ రెస్పాన్స్ క్రియేట్ చేసింది కానీ మంచి సినిమా, మంచి ప్రయత్నం జరిగింది, అంతవరకు అప్రిషియేట్ చేయొచ్చు. నిజానికి ఆ మధ్యకాలంలో ఇదే కథను రివర్స్లో చెప్పిన సినిమాలు పెద్ద హిట్లు అయినాయి. బేబీ, ఆర్ఎక్స్ హండ్రెడ్ అనేటువంటి సినిమాలు ఆడపిల్లలు పరమ మోసక మోసకారులు అనే పద్ధతిలో సినిమాలు తీసి వాళ్ళు హిట్ కొట్టారు.
అవును.
అంటే నిజానికి మేల్ యూత్ తాలూకా ఐడియాలజీ అదే. ఇప్పుడు ఆడపిల్లలు కడు దుర్మార్గులు అన్న పద్ధతిలో ఆలోచించడము, మాట్లాడటము, వ్యాఖ్యానించడం ఇవన్నీ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి ఆ సినిమాలు కనెక్ట్ అయిపోయి వాళ్ళ భుజాల మీద మోసి వంద కోట్లకి తీసుకెళ్ళిపోయారు ఆ సినిమాలు ఆ రోజుల్లో. మరి ఈ సినిమాని ఫీమేల్ యూత్ భుజానికి ఎత్తుకుంటారా అనేది ప్రశ్న. అలా ఎత్తుకోగలిగితే మంచి సక్సెస్ అవుతుంది ఈ సినిమా.
ఓకే.
అయితే డైరెక్టర్ ఆ క్యారెక్టర్ని ఎలా క్రియేట్ చేశాడు అనేది, ప్రతి క్యారెక్టర్ని ప్రతి క్యారెక్టర్ని ఆయన ఏ పర్స్పెక్టివ్లో వెళ్ళాడు అనేది అర్థం చేసుకుని దాన్ని తెర మీద ఆవిష్కరించడానికి శాయశక్తులా ప్రయత్నం చేశారు. అతను దీక్షిత్ శెట్టి కావచ్చు, ఈఎంఐ కావచ్చు, Rashmika కావచ్చు, ఆ భూమా క్యారెక్టర్ని చాలా అద్భుతంగా ఓన్ చేసుకుని నటించింది.
ఓకే.
కొన్ని షార్ట్స్, కొన్ని క్లోజప్లు, క్లోజప్ పెడితే సన్నివేశం చెదిరిపోయేటువంటి పరిస్థితుల్లో మన మన నటీనటులు ఉన్నారు ఇప్పుడు. పూర్వం క్లోజప్ల మీద కథలు ఎక్కువ నడిపేవాడు ఆదుర్తి సుబ్బారావు గారు. ఆ తర్వాత క్లోజప్లు వెళ్ళటం మానేశారు. అంటే క్లోజప్ మీద సన్నివేశాన్ని రక్తి కట్టించడం అనేది అంత ఈజీ కాదు.
ఓకే.
నటుడి సత్తా అక్కడ తెలుస్తుంది. అలా క్లోజప్ల్లో అదరగొట్టేసింది అమ్మాయి Rashmika. అందుకని డెఫినెట్గా ఇది తన సినిమానే, ఇది Rashmika సినిమానే. ఆ విషయం తనకి కూడా తెలుసు. తెలిసి కాన్షియస్గా స్టడీ చేసి చేసింది. కొన్ని ఎక్స్ప్రెషన్స్ చాలా అద్భుతంగా ఇచ్చింది. అంటే పర్టికులర్గా తండ్రి తనకు అర్థమైనప్పుడు పెట్టేటువంటి ఎక్స్ప్రెషన్ అద్భుతం.
అంటే తండ్రి తనకు అర్థం కానంతసేపు అదొక ఆలంబన అనుకుంటుంది.
ఉమ్.
అబ్బెబ్బే వీడు కూడా పురుషుడే, ఇది కూడా అంటపెట్టుకుని ఉండాల్సినంత సినిమా లేదు ఇక్కడ, మన కాళ్ళ మీద మనం నిలబడిన తర్వాత మాత్రమే వీడు అర్థం చేసుకుంటాడు తప్ప ఈ సినిమా ఇతంతో కష్టం అనే విషయం అర్థమైనప్పుడు ఆ క్లారిటీ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి పెట్టే ఎక్స్ప్రెషన్ చాలా అద్భుతంగా ఉంటుంది.